తరంగములను త్రెంచివేయకనే, నీటిని కదిలించకుండానే వేగవంతముగా అయినప్పటికీ అతి తేలిక పాదములతో కేవలము మత్స్యము వైపే ధ్యానముంచి కొంగ ఏ విధముగా అతి జాగ్రత్తగా నీటియందు పాదమునుంచునో, లేదా భ్రమరము లోపలగల పుప్పొడి రాలిపోవునేమో అనడి భయముతో కమలము పైన అతి నెమ్మదిగా తన పాదమునిడు రీతిని ప్రతి పరమాణువుతోనూ పెక్కు అల్పమగు జీవులు చేరియుండునని మనస్సునందెరిగి ఈ కారణముచే అతి నెమ్మదిగా అడుగులిడుట అహింస యొక్క లక్షణము. ఇట్టి మనుష్యుడు ఏ మార్గమున పోవునో ఆ మార్గము కృపాపూర్ణమగును మరియు అతడు ఏ దిశను చూచునో ఆ దిశను దయా మరియు ప్రేమలతో నింపివేయును. ఇతర జీవులను రక్షించుటకై అతడెల్లప్పుడూ తన జీవితమును అర్పించుటకు సంసిద్ధుడై ఉండును. ఓ అర్జున, ఇట్టి పురుషుని ధ్యానపూర్వకమగు నడక శబ్దములతో వర్ణించుటకు అలవికానిది మరియు దానికి తగిన కొలమానమేదియూ లేదు. ప్రేమపూరితయై పిల్లి తన బిడ్డలను నోటితో కరిచి పట్టుకొనినప్పుడు అది తన దంతపు కొనలను ఎంత తేల్చి ఉంచునో, లేదా ప్రేమభరితయగు తల్లి తన బిడ్డలకై ఎదురుచూచుచున్న ఆమె దృష్టి అందెంత అధికమగు కోమలత్వము వచ్చునో, కమలపత్రమును ఊపుటచే దాని గాలి కనులకు ఎంత కోమలముగా తాకునో అంత కోమలత్వముతోనే అతని పాదములు కూడా భూమిపై పడును. ఆ పాదములెచ్చట పడునో అచ్చట ఉండెడి జీవులకు కూడా సుఖమే కలుగును. ఓ అర్జున, ఈ రీతిని నెమ్మది నెమ్మదిగా పాదము నిడునప్పుడు అతనికి మార్గమునందెచ్చటైనను ఏదైనా క్రిమి కీటకము కనిపించుచో అతడు నెమ్మదిగా వెనుకకు తొలగిపోవును. నేను తొందరగా నడుచుచో నా స్వామి యొక్క ఆత్మ సమాధికి భంగం కలుగును మరియు అతని స్థిర ప్రకృతికి దెబ్బ తగులును అని ఆ పాదములనుచున్నవా అన్నట్టులా ఉండును. ఈ చింతనతో ఆ పాదము వెనుకకు తొలగిపోవునే గాని అది ఏ జీవిని త్రొక్కివేయదు. తృణమును కూడా జీవముగా తలచి దానిని తన పాదములచే త్రొక్కనివ్వని అత్యధికమగు జాగరూకత గల మానవులందు నిర్లక్ష్యముగా అడుగిడుట అనడిది ఎటుల సంభవించును? చీమ మేరుపర్వతమును లంఘించజాలని రీతిని లేదా దోమ ఈది సముద్రమును దాటజాలని రీతిని మార్గమున పడియున్న జీవి కూడా అతని పాదములచే త్రొక్కబడనేరదు. నడకయందే ఇంత మిక్కుటమగు దయ నిండి ఉన్నప్పుడు ఇక అతని వాక్కునందు మూర్తిత్వమును దాల్చిన సజీవముగా ఉన్న దయయే నీకు కనిపించును. అతని శ్వాస కూడా చాలా మందముగను కోమలముగను ఉండును.
అతని ముద్ర ప్రేమకు పుట్టినిల్లా అన్నట్టులా ఉండును. అతని దంతములు మాధుర్యాంకురములే అగును. ఇట్టి వాని నోటి నుండి అక్షరములు వెడలినప్పుడు ఆ అక్షరములు మున్ముందు స్నేహము ప్రవహించుచూ పోవుచున్నదా అన్నట్టులా ఉండును. ఆ అక్షరముల విధానము కృప మున్ముందు నడుచుచుండగా దాని వెనుక అతని నోటి నుండి వెలువడిన శబ్దములు నడుచుచున్నట్టులా ఉండును. సాధారణముగా అతడేమియూ మాట్లాడడు. ఒకవేళ అతడెప్పుడైనా ఏదైనా చెప్పవలనని మనస్సునందు సంకల్పించుకొనినప్పుడు ఆ శబ్దములు ఎన్నడూనూ ఎవరికిని ఏ మాత్రమూ కష్టము కలిగించనంత కోమలముగా ఉండును. అతడు మాట్లాడనారంభించినప్పుడు ఒక్కొక్కప్పుడు చాలా ఎక్కువగా మాట్లాడును. అయినప్పటికీ ఎన్నడూనూ ఎవని మనస్సునకు ఏ మాత్రపు కష్టము కలుగుట, భయము కలుగుట ఉండనేరదు. తాను మాట్లాడిన దాని వలన ఎవనికిని కార్యభంగము జరగకుండునట్లను, భయము కలుగుటగాని తొట్రుపాటు నొందుటగాని జరగకుండు రీతిని ఎల్లప్పుడూ జాగరూకత వహించును. నా వలన ఎవరికిని ఏ మాత్రమైనా కష్టము కలుగరాదు. ఈ సంగతులనన్నింటినీ అతడు ధ్యానమునందుంచుకొని సాధారణముగా మాట్లాడనే మాట్లాడడు. ఒకవేళ ఎవరి అనురోధము వల్లనైనా అతడు మాట్లాడుచో శ్రోతలకు తమ తల్లిదండ్రులు మాట్లాడుచున్నారన్నట్టులా ఉండును. అతని శబ్దములు వినుటకు స్వయముగా నాదబ్రహ్మయే అవతరించనన్నట్టులా, గంగాజలమే పొరలి వచ్చుచున్నదన్నట్టులా, పతివ్రతకు వార్ధక్యము వచ్చినదన్నట్టులా అంత శుద్ధముగను కోమలముగను ఉండును. అతని ఈ తూచి మాట్లాడెడి మధుర శబ్దములు అమృత తరంగముల వలె తోచును. విరుద్ధమగు తర్కవాదము, హఠవాదము, జీవులకు సంతాపమును కలిగించు కఠోరత, పరిహాసము, కపటవాదము, మర్మస్పర్శమగు మాటలు, ఇతరులను విరోధించుట లేదా ఎవని మాటలనైనా బాధించుట, కోపించుట, కటుత్వము, ఆశపెట్టుట, కుశంకలు వెలుబుచ్చుట మరియు గప్పాలు చెప్పుకొనుట మొదలగు దుర్గుణములు అతని మాటలయందే మాత్రము ఉండవు. మరియు అర్జున, అతని దృష్టిపాతము కనుబొమ్మలు పూర్తిగా జారవిడిచినటులను మరియు వాటి యందు బలము లేకుండా ఉన్నట్టులను ఉండును. అతడిటుల చూచుటలో గల కారణము భూతకోటి యందు పరబ్రహ్మ నివసించునని తలంచుటయే.
ఇందుచే తన దృష్టి ఎవ్వరికైనా వ్యధగా తోచునేమో ఎనడి భయముచే అతడు ఏ వస్తువు వైపునను గంభీరముగా చూడడు. అతని యందెల్లప్పుడీ వృత్తి ఉండును. అందుచే అతడెప్పుడైనా తన హృదయమునందు ఉప్పొంగుచున్న కృపాబలముచే ప్రసన్నతను పొందిన కనులను తెరచి ఎవరివైపైనా ఒకటి అరమారు చూచినప్పుడు ఆ చూడబడిన వానికి చంద్రబింబము నుంచి వెలువడు అమృతధారను చూచుట తోడనే చకోరం యొక్క కుక్షి వెంటనే నిండిపోవుటచే అది తృప్తి పొందిన రీతిని
తృప్తి కలుగును.
అతని కృపాదృష్టి పడుటతోడనే జీవులన్నీయు ఇట్టి స్థితినే పొందును. ఆడతాబేలు యొక్క చూపు అత్యంత ప్రేమపూర్ణముగా ఉండుననుట ప్రసిద్ధమే. అయినప్పటికీ ఇట్టి సత్పురుషుని చూపునందుండు మహత్వము ఆ ఆడతాబేలు చూపునందు కూడా ఉండదు. భూతకోటి ఎడ ఇట్టి చూపు కలిగి ఉన్నప్పుడు అతని హస్తములు కూడా సరిగా ఇదే రీతిని ఉండుననుటలో ఆశ్చర్యమేమి కలదు? కృతార్థులైనందువల్ల సిద్ధపురుషుల మనోరథములన్నయూ ఎచ్చటి వచ్చట శాంతి పొందు రీతిని ఎవని చేతులు నిశ్చలములు మరియు నిష్క్రియలు అగును, ఎవని చేతులు మొదటి నుండి పనులను చేయుటలో అసమరములై ఉండి అందుపైన సన్యాసము లేదా పనులు చేయకపోవట ఎనడి ప్రతిన పూనియున్నవో, లేదా ఎవని చేతులు మొట్టమొదట కాలుట అననేమో కూడా ఎరుగనివై ఉండి అందుపైన అందలి నిప్పు చల్లారిపోయియున్న కట్టెల వంటివో, లేదా ఎవని స్థితి మూగతనముతో పాటు మౌనవ్రతము బూనిన మానవుని చందముగా ఉండును, ఇదే రీతిని నితాంత వ్యాపార శూన్యుడు మరియు నిష్క్రియుడు అగు పురుషుని శరీరమునందున్న ఒకట చేత ఎవని చేతులకు చేయవలసినదేదియూ మిగిలి ఉండదో, వాయువుకు దెబ్బ తగులునని గాని లేదా ఆకాశమునకు గోళ్లు గ్రుచ్చుకొనినడి భయము చేత గాని ఎవడు తన చేతులను ఊగనివ్వడో అట్టివాడు తన శరీరంపై వాలిన ఈగను తోలుకొనునని గాని లేదా కనులయందు దూరుచున్న ఏ క్రిమినైనా దులిపి అవతలకు నెట్టివేయునని గాని లేదా పశుపక్షులను బెదిరించి పారద్రోలునని గాని చెప్పుటకు వలను పడదు కదా. ఓ అర్జున, తన చేత ఎన్నడూను చువ్వగాని కొరడాగాని పట్టనట్టి వానిని గురించి శస్త్రములనెన్నడూ ముట్టనే ముట్టడని వేరే చెప్పనక్కరలేదు.
అతడెన్నడను కమలమును గాని పూల చెండును గాని ఎగురవేయు ఆటను కూడా ఆడడు. ఏలనన అతనికి తన చేతి యందలి కమలము గాని పూల చెండు గాని ఎవరిపైనైనా పడి దెబ్బలు తగులునేమో ఎనడి భయముండును. రోమములు అణిగిపోవుననడి భావముతో అతడెన్నడునూ తన అంగములపై చేతితో నిమురుకొనడు. గోళ్లకు కష్టము కలుగచేయకూడదను తలంపుతో వాటిని కత్తిరించడు. వ్రేళ్లపై నఖకుండలములేర్పడు రీతిని వాటిని అతడు పెంచుచుండును. ఈ రీతిని ఇట్టి పురుషునందు పూర్తిగా కార్యాభావముండును. ఇటులున్నప్పటికీ అతడే కార్యమునైనా ఉపక్రమింపబూనినప్పుడు పైన చెప్పిన రీతిని చేయుటే అతని చేతులకు అభ్యాసమై ఉండును. అతని చేతులు ఎవనికైనా అభయమిచ్చుటకే పైకి లేచును, ఎవనికైనా ఆశ్రయమిచ్చుట కొరకే ముందుకు సాగును. మరియు ఎవరైనా దుఃఖముతో ఉన్న వానిని కోమలత్వముతో స్పర్శించుటకే చలించును. ఈ పనులన్నీ కూడా అతని వలన తప్పనిసరైన పరిస్థితి అందే జరుగును. దుఃఖము గలవారి భయమును పోగొట్టుటకై అతని యందుండు చల్లదనము చంద్రకిరణములందు కూడా కానరాదు. అతని చేతులు ఏదైనా పశువును చమిరినప్పుడు ఆ చేతుల స్పర్శ సుగంధిత మలయ వాయుస్పర్శతో సమానముగా ఉండును. ఆ హస్తములెల్లప్పుడూ నిర్లేపముగను స్వతంత్రముగను ఉండును. మరియు చల్లనగు చందన తరు శాఖల వోలే వాటి యందు ఫలములెన్నడను కాయవు. అయినప్పటికీ ఆ హస్తములెన్నడను నిష్ఫలములు కావు. ఏలనన వాటి శీతలత్వము మరియు ప్రేమార్ద్రతలు బహుమూల్యము, అక్షయము మరియు సర్వవ్యాపియునై ఉన్నవి. ఓ అర్జున, అతని అరచేతులు సాధువులు మహాత్ముల యొక్క శుద్ధము శీతలము అగు శీలమును పోలి ఉండునని తెలుసుకొనుము. ఇట్టి పురుషుని మనస్సును గురించి కూడా వర్ణించవలసి ఉన్నది. ఇప్పటి వరకు నేను వర్ణించిన పురుషుని ఆచరణ అతని మనస్సు యొక్క ఆచరణ కాదా? కొమ్మలు చెట్టువి కాకుండా ఉండునా? నీరు లేకుండా సముద్రమెటులుండగలదు? తేజస్సు మరియు తేజస్సు గల పదార్థము ఈ రెండునూ ఎన్నడైనా ఒకదానికొకటి భిన్నముగా ఉండునా? అవయవము మరియు శరీరము లేదా రసము మరియు నీరు ఇవి విడివిడిగా ఎన్నడైనా ఉండగలవా? కావున నేనిప్పటి వరకు అట్టి పురుషుని బాహ్యాచరణమును గురించి చెప్పిన సంగతులను ఇట్టి అవయవములతో కూడియున్న మనస్సు యొక్క విషయములుగా ఎరుంగుము.
భూమిలో విత్తును నాటెదరు, అదే వృక్షరూపమున బయటకు వెడలివచ్చును. ఇదే రీతిని లోపలగల మనస్సే ఈ ఇంద్రియముల ద్వారా బయటకు ప్రకటమగునని తెలుసుకొనుము. ఏలనన మనస్సులో అహింస లేకున్నచో అది బయటకు ఎటుల వెడలి రాగలదు? ఓ అర్జున, ప్రప్రథమముగా అహింసాభావము మనస్సునందే ఉద్భవించుచునన్నదిన్ని, అటు పిమ్మట అది వాక్కు, చూపు మరియు చేతుల ద్వారా ప్రకటమగుననిన్ని జ్ఞప్తియందుంచుకొనుము. అటుల కానిచో మనస్సులో లేని విషయము వాగ్రూపముగా బయటకు ఎటుల రాగలదు? విత్తు లేనిదే భూమి నుండి మొక్క మొలచునా? ఇందువలననే మనస్సు యొక్క మనత్వము నశించుటకు పూర్వమే ఇంద్రియములు పూర్తిగా దుర్బలమైపోవును. ఏలనన సూత్రధారుడు లేని కొయ్యబొమ్మలు వ్యర్థమే అగును కదా. సెలయేటి యొక్క జన్మస్థానమే ఎండిపోవునెడల దాని ప్రవాహమునందు నీరెచ్చటి నుండి రాగలదు? జీవుడే వెళ్ళిపోయినప్పుడు ఇక ఆ దేహ వ్యాపారములెచ్చట మిగిలియుండును? కాన ఓ అర్జున, సమస్త ఇంద్రియ వ్యాపారములకును మూలము మనస్సే. ఇంద్రియముల ద్వారా మనస్సే సమస్త వ్యాపారములనునర్చును. అంతస్థమైన మనస్సు ఏ సమయమున ఏ స్థితి అందుండునో ఆ సమయమునందు ఆ స్థితిలో అది క్రియల రూపమున ఇంద్రియముల ద్వారా ప్రకటమగును.